America మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై హత్యా ప్రయత్నం జరిగింది. ఎవరు చేశారు, ఎలా చేశారు, ఈ విషయాలన్నీ కూడా అనలిస్ట్ పార్థసారథి గారు తమ యొక్క సోషల్ మీడియా ఖాతాలో పొందుపరిచారు. ఆ డీటెయిల్స్ మీకోసం. అమెరికా మాజీ అధ్యక్షుడు మరియు రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి అయినటువంటి డొనాల్డ్ ట్రంప్ మీద హత్యా ప్రయత్నం జరిగింది. జూలై పదమూడు శనివారం సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాల సమయంలో పెన్సిల్వేనియాలోని బట్లర్ దగ్గర ఉన్న ఫెయిర్ గ్రౌండ్స్లో డొనాల్డ్ ట్రంప్ ఎన్నికల ర్యాలీలో ప్రసంగిస్తున్న సమయంలో గన్ షాట్స్, మల్టిపుల్ షాట్స్ వినిపించాయి. గన్ షాట్స్ వినిపించడం వెంటనే డొనాల్డ్ ట్రంప్ తన కుడి చెవిని చేతితో తడుముకోవడం, చేతికి రక్తం అంటడం వీడియోలో స్పష్టంగా కనిపించింది. కాల్పుల శబ్దం వినబడుతూ ఉండగానే ట్రంప్కి దగ్గరలోనే ఉన్నటువంటి అమెరికన్ సీక్రెట్ సర్వీస్ ఏజెంట్స్ వెంటనే ట్రంప్ చుట్టూ ఒక వలయంలాగా ఏర్పడి వేదిక మీద నుంచి ఆయన్ను కిందకి దించి దగ్గరలో ఉన్న మెడికల్ డిస్పెన్సరీకి తీసుకువెళ్లి చికిత్స చేయించారు. బుల్లెట్ కుడి చెవికి దగ్గరగా దూసుకెళ్లడం వల్ల రాపిడికి రక్తస్రావం అయింది, ప్రాణాపాయం లేదని డాక్టర్లు చెప్పారు. ఒకవేళ గనక ట్రంప్ తన తలని బుల్లెట్ దూసుకొచ్చే వైపు ఒక్క సెంటీమీటర్ ఉంచి ఉన్నా కూడా ఈరోజు ఆయన ప్రాణాలతో బయటపడి ఉండే అవకాశం ఉండేది కాదు. అంత పెద్ద ప్రమాదం ఇది. ఈ ఘటనలో ఎన్నికల ర్యాలీలో నిల్చున్నటువంటి ఒక వ్యక్తితో పాటుగా ట్రంప్ మీద హత్యా ప్రయత్నం చేసిన వ్యక్తి కూడా కాల్పుల్లో మరణించాడు. అయితే హంతకుడిని సీక్రెట్ సర్వీస్ ఏజెంట్స్ కాల్చి చంపారా లేకపోతే ఎవరైనా చంపారా అన్నది ఇంకా తెలియరాలేదు. హంతకుడు జరిపినటువంటి కాల్పుల్లో ఎన్నికల ర్యాలీకి వచ్చిన పౌరుడు మరణించాడా లేక పోలీసులు జరిపిన ఎదురు కాల్పుల్లో మరణించాడా అన్నది కూడా తెలియరాలేదు. సందేహాలు ఉన్నాయి. అమెరికా అధ్యక్షుడు లేదా మాజీ అధ్యక్షుడైనా సరే సీక్రెట్ సర్వీస్ ఏజెంట్స్ నీడలా వెన్నంటి ఉంటారు. సదరు అధ్యక్షుడు లేదా మాజీ అధ్యక్షుడు సందర్శించే ప్రాంతాన్ని పోలీసులు ఒకరోజు ముందే తమ అధీనంలోకి తీసుకుంటారు. అనుమానాస్పద ఎత్తైన బిల్డింగ్లు, టవర్లు వంటి ఉంటే అక్కడ కూడా పోలీసుల్ని నియమిస్తారు. ఒక అరడజను మంది స్నైపర్స్ అంటే షార్ప్ షూటర్స్ని ఒక రోజు ముందే డిప్లాయ్ చేస్తారు. స్నైపర్స్ చాలా రహస్యంగా ఉంటారు. హత్యా ప్రయత్నం వెలుతురు ధారాళంగా ఉన్నప్పుడే జరిగింది. ట్రంప్ ప్రసంగిస్తున్న వేదికకి నూట ఇరవై ఐదు మీటర్ల దూరంలో ఉన్న ఒక రేకుల షెడ్డు పైన హంతకుడు ఉన్నట్లుగా వీడియోలో చాలా స్పష్టంగా కనిపించింది. కనీసం పది అడుగుల ఎత్తులో ఉన్న రేకుల షెడ్డు మీద హంతకుడు ఎత్తైన ప్రదేశంలో ఉన్న స్నైపర్లకి కనబడలేదా? ట్రంప్తో పాటుగా ఒక ప్రత్యేక సెక్యూరిటీ ఆఫీసర్ ఉంటాడు మొత్తం భద్రతా వ్యవస్థను పర్యవేక్షించడానికి. కానీ సదరు సెక్యూరిటీ ఆఫీసర్కి ట్రంప్ వెంట ఉండే సీక్రెట్ సర్వీస్ ఏజెంట్స్ మీద ఎలాంటి అజమాయిషీ ఉండదు. సీక్రెట్ సర్వీస్ ఏజెంట్స్ ఎవరినీ లెక్క చేయరు. సిఐఏ, ఎఫ్బిఐ పోలీసులను కూడా ఇలా ఎవరినీ లెక్క చేయరు వాళ్ళు. సీక్రెట్ సర్వీస్ ఏజెంట్స్కి ఏమాత్రం అనుమానం వచ్చినా వెంటనే అధ్యక్షుడిని అతను ప్రసంగిస్తున్నా సరే అక్కడి నుంచి తరలిస్తారు. ఎవరు అడ్డు చెప్పరు, ఈవెన్ అధ్యక్షుడితో సహా. రెండు హెలికాప్టర్లను గన్మెన్లతో సహా ఆ ప్రాంతం మీద తక్కువ ఎత్తులో తిరుగుతూ ఎప్పటికప్పుడు సమాచారాన్ని ఇస్తూ ఉంటాయి. మరి ఇదంతా కూడా ఏమైపోయినట్లు?
ఇక్కడే ఎక్కువగా సందేహాలు బయటకు వస్తూ ఉన్నాయి. సంఘటనా స్థలంలో ఉన్నటువంటి ఒక అమెరికన్ పౌరుడు చెబుతున్న దాని ప్రకారం హంతకుడు వాడింది point twenty two L R bullet అని. పాయింట్ ట్వంటీ టూ ఎల్ఆర్ అంటే లాంగ్ రైఫిల్ అని అర్థం. పాయింట్ ట్వంటీ టూ ఎల్ఆర్ బుల్లెట్ను పిస్టల్, రివాల్వర్, రైఫిల్ లేదా సబ్మిషన్ గన్లలో వాడతారు. ఎస్ఎం అంటారు షార్ట్ ఫామ్లో. ఎఫెక్టివ్ రేంజ్ వచ్చేసి నూట యాభై మీటర్లు, అంటే నూట యాభై మీటర్ల దూరం వరకు టార్గెట్ను ఖచ్చితంగా ఛేదించగలదన్నమాట. పద్దెనిమిది వందల ఎనభై ఏడు నుంచి ఇప్పటి వరకు అమెరికాలో వాడుకలో ఉన్నది ఈ point twenty two L R bullet. సాధారణ అమెరికన్ పౌరులు కొనగలిగే చవక ధరలో దొరుకుతుంది అన్ని ఆయుధ స్టోర్లలో. సాధారణంగా అడవి పందులు, కాయటీలను వేటాడడానికి వాడుతూ ఉంటారు. నూట యాభై మీటర్ల వరకు మనుషుల్ని తీవ్రంగా గాయపరచగలదు. Point twenty two L R bullet పద్దెనిమిది వందల మీటర్ల దూరం వరకు కూడా ప్రయాణించే అవకాశం ఉంది, అంటే ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్లు. హంతకుడు నూట ఇరవై ఐదు మీటర్ల దూరం నుంచి ట్రంప్ మీద కాల్చాడు కాబట్టి బుల్లెట్ గురి తప్పి చెవిని రాసుకుంటూ వెళ్ళింది. ఇక ఈ సందర్భంలో ఒక ఇంటర్నేషనల్ లెవెల్ జోక్ ఒకటి ఉంది. అదేంటంటే, ఇది చదివి మీకు నవ్వు రాకపోయినా సరే చక్కిలి గింతలు పెట్టుకుని మరీ నవ్వాలని ప్రార్థన. అమెరికన్ సమాజంలో హింసకి తావులేదు. ట్రంప్కి అతని కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతిని తెలుపుతూ అతను సురక్షితంగా ఉండాలని ప్రార్థిస్తున్నాను. ఇది జో బైడెన్ ట్వీట్. ఇదే జోక్. ఇక ట్రోల్స్ కూడా వెలువడుతూ ఉన్నాయి ట్రంప్కి సంబంధించిన ఈ అటాక్లో. ప్రో డెమో ట్రోలర్స్ చాలా నీచంగా కామెంట్స్ చేస్తున్నారు ట్రంప్ మీద. కానీ ఒక తెలుగు అమెరికన్ మాత్రం అమెరికా ఇండియా కంటే ఈ విషయంలో వెనుకబడి ఉంది అంటూ ఉదాహరణలు గుప్పించాడు. లైక్ మల్లెల బాబ్జీ ఎన్టీఆర్, రెండు వేల ఐదు అతడు, రెండు వేల ఏడు షూటరు, అలాగే కోడికత్తి జగన్, వీల్ చైర్ మమత, ఇలా. ఇక రక్షణ విషయంలో ఎంతో అడ్వాన్స్డ్గా ఉండేటటువంటి అమెరికాలో ఒక మాజీ అధ్యక్షుడి మీద హత్య ప్రయత్నం జరిగినప్పుడు పెన్సిల్వేనియా పోలీసులు వెంటనే ఆ ప్రాంతం మొత్తాన్ని కూడా తమ అధీనంలోకి తీసుకున్నాక ఒక సాధారణ పౌరుడికి point twenty two L R bullet ఎలా దొరికింది అనేది ఇంకొక ప్రశ్న. సీక్రెట్ సర్వీస్ ఏజెంట్స్ కంటి చూపు వంద మీటర్ల దూరం వరకు తీక్షణంగా ఉంటుంది. మరి ఇది ఎలా జరిగిందో అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.